Team India cricketer Yashasvi Jaiswal ఇప్పటికే మూడో టెస్టులో నెలకొల్పినటువంటి రికార్డుల గురించి మనం మాట్లాడుకున్నాం. సంచలన డబల్ సెంచరీతో అనేక రికార్డులను బద్దలు చేయడమే కాకుండా తాజాగా ఫోర్త్ టెస్ట్ కొనసాగుతుంది ఇంగ్లాండ్ తోటి. సో వరుసగా డబుల్ సెంచరీలతో భీకరమైనటువంటి ఫామ్లో ఉన్నటువంటి యువ సంచలనం యశస్వి జైస్వాల్ మరో అరుదైన రికార్డుని యొక్క ఫోర్త్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లోనే నెలకొల్పాడు. ఒకే సిరీస్లో ఆరు వందలకు పైగా పరుగులతో అదరగొట్టి ఈ ఘనతను అందుకున్నటువంటి ఐదో భారత ఆటగాడిగా నిలిచాడు. గతేడాదిలో వెస్టిండీస్ పర్యటనలో టెస్టులో అరంగేట్రం చేసినటువంటి ఈ ఈ బ్యాట్స్మెన్ తాజా సిరీస్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. రెండు ద్విశతకాలు నమోదు చేశాడు. కేవలం రెండు ఇన్నింగ్స్లోనే ఆరు వందల పద్దెనిమిది పరుగులు, తొలి టెస్టులో ఎనభై పదిహేను, రెండవ టెస్టులో రెండు వందల తొమ్మిది పదిహేడు, మూడవ టెస్టులో పది రెండు వందల పద్నాలుగు, నాలుగవ టెస్టు తొలి ఇన్నింగ్స్లో డెబ్బై మూడు, ఇంకో రెండో ఇన్నింగ్స్ కూడా ఉంది. యశస్వి కంటే ముందు దులీప్ సర్దేశాయ్, సునీల్ గవాస్కర్, రాహుల్ ద్రావిడ్, విరాట్ కోహ్లీ ఇలా ఒకే టెస్టు సిరీస్లో ఆరు వందల కంటే ఎక్కువ పరుగులు చేసి రికార్డు సృష్టించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో వెస్టిండీస్తో జరిగిన సిరీస్లో దిలీప్ ఈ ఘనత సాధించాడు. గవాస్కర్, కోహ్లీ తమ కెరీర్లో రెండుసార్లు ఈ మైలురాయిని దాటారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో జరిగినటువంటి అదే వెస్టిండీస్ సిరీస్లో గవాస్కర్ ఏకంగా ఏడు వందల డెబ్బై నాలుగు పరుగులు చేయగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఇదే జట్టుపైన మరోసారి ఏడు వందల ముప్పై రెండు పరుగులతో చెలరేగారు. సో ఇప్పటి వరకు భారత్ తరపున ఒక టెస్ట్ సిరీస్లో ఏడు వందలకు పైగా పరుగులు చేసిన ఏకైక ఆటగాడు గవాస్కరే. తాజా సిరీస్లో మిగిలిన మూడు ఇన్నింగ్స్లు ఉన్నాయి. ఇంకా ఇంకా ఫోర్త్ టెస్ట్లో రెండో ఇన్నింగ్స్, ఇంకా ఫిఫ్త్ టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లు ఉంటాయి. కాబట్టి ఇదే ఫామ్ కొనసాగిస్తే ఈ రికార్డును ఖచ్చితంగా అధిగమించ అధిగమిస్తాడు. దాంతో మరొక భీకరమైనటువంటి రికార్డును నెలకొల్పేటువంటి దిశగా యశస్వి జైస్వాల్ ముందడుగు వేయబోతున్నట్టుగా కనపడుతుంది. చరిత్రలోనే ఆస్ట్రేలియా దిగ్గజం డొనాల్డ్ బ్రాడ్మన్ ఒక సిరీస్లో అత్యధికంగా పరుగులు చేసినటువంటి ఆటగాడిగా నిలిచాడు. పంతొమ్మిది వందల ముప్పైలో ఇంగ్లాండ్ పైన ఐదు టెస్టులలో అతడు ఏకంగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. అదే హైయెస్ట్ రికార్డుగా ఉంది వరల్డ్ వైడ్గా. మన ఇండియా తరపులో అయితే ఏడు వందల ముప్పై పరుగులు చేసినటువంటి గవాస్కర్ అత్యధిక పరుగుల రికార్డులో ఉన్నాడు. సో యశస్వి జైస్వాల్ మరి సెకండ్ ఇన్నింగ్స్, అదేవిధంగా ఫోర్ ఫిఫ్త్ టెస్ట్లో ఏ రకంగా పరుగులు సాధిస్తాడో దాన్ని బట్టి రికార్డు యొక్క పూర్తిగా రికార్డును చెరుగా రాస్తాడా లేదా చూడాలి.